Nothing related to neuro.
అక్కడంతా అంటే న్యూరో ఏం లేదు కానీ మొత్తం స్కాల్ప్ అంతా ఇంజూరీ అయింది. వేసాం ఆ రోజే. తర్వాత యాంటీబయాటిక్స్
ఫీలింగ్
సార్ కూడా ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా బాగుంది.
అందరం ఒకసారి షాక్ అయినా యాక్సిడెంట్.
మార్నింగ్ 6:30కి బస్సు ఎక్కాము, వికారాబాద్ ఎక్కాము. 10 to 7 కట్లా ఇన్సిడెంట్ అయింది మేడం.
బస్సు స్పీడ్ కూడా బాగానే
బాగుంది మేడం. ఆయన ఒక 20 మినిట్స్ లేట్ వచ్చింది మేడం. 20 మినిట్స్ లేట్ వచ్చింది బస్సు.
అందుకని జర ఫాస్ట్
ఫాస్ట్ వచ్చినట్టున్నాడు. లారీ కూడా ఫాస్ట్ ఉంది, లోడ్ ఎక్కువ ఉన్నట్టుంది. ట్రక్ రూట్లో కొంచెం తక్కువ, చిన్న రోడ్డు, యాక్సిడెంట్ అయింది.
మీరు రోజు పోయే తోవనే కదా?
అవును మేడం.
మామూలుగా మీ ఊరు పోయే ఏ ఊరు?
నాది వికారాబాద్ హెడ్ క్వార్టర్ మేడం. వికారాబాద్ నుంచి మేము డ్యూటీకి హైదరాబాద్ వెళ్తాం, బంజారా కార్పొరేట్.
రోడ్ రెండు దిక్కులు కుంగినట్టు కనిపించింది నాకైతే.
గుంతలు ఉన్నాయి మేడం, గుంతలు ఉన్నాయి, గుంతలు ఎక్కువ ఉన్నాయి మేడం.
గుంతలు ఎక్కువ ప్రాబ్లం.
అవును మేడం.
ఓకే కదా ఇది ఒకటి.
ఇక్కడ నాలుగు కుట్లు పడ్డాయి మేడం, ఇక్కడ రెండు పడ్డాయి. ఇక్కడ కొద్దిగా క్రాక్ ఉంది.
ఇమ్మొబిలిటీ, 4 వారాలు ఆపరేషన్
ఓన్లీ రెస్ట్.
బెల్ట్ వేసి.
నా పేరు వెంకటయ్య మేడం, హెడ్ కానిస్టేబుల్, వికారాబాద్.
సోమాజిగూడ.
ఆమె ఏడ చేస్తుంది తెలుసా? ప్రెస్ క్లబ్లో చేస్తుంది.
మనకు సంబంధం మేడం మేడం అమ్మ.
పై దాకా వచ్చిందా?
కళ్ళ మీద బాగా వీళ్ళకి. కళ్ళు ఫస్ట్ రోజు ఉబ్బిపోయినాయి. రోజు
కొంచెం సైడ్
ప్లీజ్ కొంచెం.
నీకు ఫోటో దించాలంటే దింపుతాము.
పైకి పెట్టు కొంచెం.
ఒక్క ఫోటో కూడా రానిస్తలేరు.
మొత్తం మీ
ఫోటోగ్రాఫర్లు ఉన్నారు, మీరు తీసుకున్నారు సరుకు.
వీడియో ఉండదు.
ముంగటికెళ్ళి వచ్చినారా? కందర కిటికీలకి.
ఇంకో ఫోటో తీసుకో.
అటెండర్ మీరు.
क्या नाम है आपका? खैरियत है? हाँ, पूरे रिपोर्ट्स ठीक है इनके? सही आ गए?
हाँ, पूरा पूरा ठीक है।
पूरा ठीक। थोड़ा पैर पे गाय।
हाँ, पूरा इधर पूरा कहाँ यहाँ तक पूरा कंकर आ गया था।
కంకర.
ఓకే.
अभी थोड़ा क्या है, नॉर्मल है, ठीक है।
కంకర పడ్డోళ్ళది ఇందాక డిస్కషన్ చేసినామండి. అదే నేను వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయిందా?
అంటే చాలా వరకు ఫస్ట్ 3 డేస్ బాగా పెయిన్స్ ఉండేవాళ్ళు.
Okay
కొంతమందికి అంటే స్వెల్లింగ్ ఉండింది.
okay,
blunt అంటే రాయి మీద పడడం వల్ల లోపలికి ఏం దూసుకుపోకపోయినా బ్లంట్ ఇంజరీ అంటాం సార్, అట్లాంటివి అయినాయి బాగా.
but nothing to do with bones sir, ఎవరికి ఏం కాలేదు.
bones ఇరగలేదు, ఇరగలేదు.
అదే
ఒక ఇద్దరికి మాత్రమే ఫ్రాక్చర్.
2 గంటలు అందులో కంకర్లోనే ఉండే. 2 గంటలు తర్వాత మెల్లగా మెల్లగా.
మొత్తం ఇట్లా మీద పడ్డదా?
ఇప్పుడు ఎవరు ఆ తీయనికి కూడా ఎవరికి అర్థం కాదు, ఎందుకంటే మొత్తం కంకర.
అంతే కదా, అసలు ఎవరికేమో.
ఇక్కడ ఏం చేస్తే కూడా అందరు కింద మనుషులే ఉండే కదా, అందుకే చాలా ప్రాబ్లం.
అవును,
కంకర వల్ల చాలా ప్రాబ్లం అయింది. ఏ
అంటే బస్సు లోపలే ఉన్నారు, మీ మీద కంకర పడ్డదా?
కంకర మొత్తం ఇట్లా మనం రోడ్ ఎట్లా ఖాళీ చేస్తాం అట్లా వచ్చేసినాయి మీదికి.
అదే.
లేకపోతే యాక్సిడెంట్ అయితే ఎంత కాకుండా ఎంత కాకుండే. యాక్సిడెంట్ కన్నా ఎక్కువ మనకు కంకర వల్ల మొత్తం డ్యామేజ్ అయిపోయి చచ్చిపోయినారు.
డ్యామేజ్ ఎక్కువ है।
లేకుంటే
आगे ड्राइवर के तरफ से आया कंकर पूरे या साइड से?
नहीं, ड्राइवर तो सब मार लेते थे, ऐसा गाड़ी ऐसा खाली हो गया।
ओके,
अभी कहीं अपन काम कर रहे तो कैसा पूरा एक ही बार एक लोड एक कैसा उतारते वैसा एक सेकंड में।
हाँ हाँ, पूरा एक बार अनलोडिंग करे जैसा।
और पूरा क्या हो गया, वो सुबह का टाइम था ना, खिड़कियां बंद थे, वो एक तरफ से खिड़कियां तोड़ लेते हुए ऐसा गिरा ना, पूरा धूल आ गया अंदर।
ओके ओके,
किसी को एक सेकंड का मौका भी नहीं मिला कि कुछ कर सके।
एस्केप होने के लिए
हाँ, एक सेकंड का भी मौका नहीं मिला। वो एक्सीडेंट का आवाज़ और वो जो है ना खिड़कियां तोड़ लेते रहो, पूरा ऐसा कंकर डाल लेते हुए चले जाओ, उसका धूल।
कंकर अंदर बस ऐसे एक 63। మరి ఎవరో ఏ కంపెనీ నాకు తెలియదు, కానీ వాళ్ళ వెంటబడి తొందరగా, మళ్ళీ మెగా నేను ఈడ కూడా తొందరగా ఆ మెగా కంపెనీ వెంటబడి ఆ రోడ్డు పూర్తి చేయించమనవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి మేము యాక్సిడెంట్ అయిన సైట్కి కూడా వెళ్తాం, అక్కడ ప్రత్యక్షంగా ప్రజలకు చూపిద్దాం ఇది ప్రభుత్వం యొక్క తప్పిదం కాబట్టే కాంపన్సేషన్ పెంచి ₹1 కోటి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా. Thank you. జై తెలంగాణ.